హలో అండి, ఈరోజు నేను మీకు ఇంట్లో bendakaya pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ఆయిల్ వేసుకొని బెండకాయలు పీసెస్ కింద చేసుకొని వాటిని వేయించుకో వేయించుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి. ముదురు బెండకాయలతో కూడా బాగుంటుంది పచ్చడి. లేతవైనా పర్వాలేదు, ముదురువైనా పర్వాలేదు. అన్నీ బాగా దోరగా వేగిన తర్వాత అది ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, నువ్వుపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర ఇవన్నీ కూడా వేయిన తర్వాత అందులో ఎండుమిర్చి అండ్ మిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులో ఇంగువ వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఆ బెండకాయలు అండ్ ఈ తాలింపు కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ పెనంలో తాలింపు పెట్టుకొని ఈ పేస్ట్ అంతటి కూడా అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. అంతా మగ్గిన తర్వాత అది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్. Thank you.